Hi friends, welcome back to my channel. ఈరోజు మనము బెంగన్ కా బర్తా ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు చూసుకుందాము. వంకాయలు రెండు పెద్ద సైజు ఇవి వంకాయలు దొరుకుతాయి కదా, ఇవి తీసుకోండి. ఆరు పచ్చిమిర్చి, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, మూడు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా గుప్పెడంత కొత్తిమీర. ముందుగా నేను చూపించిన విధంగా ఇలా ఘాట్లు పెట్టుకోండి. వంకాయని బాగా శుభ్రంగా కడిగి ఘాట్లు పెట్టుకోండి. లోపల దాకా కొద్దిగా చాకుని ఇలా పెట్టి ఘాట్లు పెట్టేసుకోండి. ఇవి లావుగా కండగా ఉంటాయి కదా, ఎక్కువ పెట్టినా ఏం పర్వాలేదు. పెట్టేసి ఇక్కడ ఫ్ర కింద పక్కన ప్లస్ గుర్తుతో చేసుకుంటే మన వంకాయ కాల్చేటప్పుడు బాగుంటుంది. ఇలా నూనె అంటించుకునేయండి. ఇలా నూనె అంటించుకోవడం వల్ల మనం వంకాయ కాల్చిన తర్వాత ఒలిచేటప్పుడు స్కిన్ ఒక్కటే వస్తుంది, కండ రాకుండా స్కిన్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న దాంట్లో మిరపకాయలు నాలుగు తీసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, అవి కూడా కాల్చాలి కాబట్టి కా ఇలా డైరెక్ట్ కాల్చడానికి రాదు. ఇలా పెట్టేయండి లోపల వంకాయ లోపల పెట్టేసుకోవాలి మనము. రెండు వంకాయలకి అన్ని వెల్లుల్లి పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసేయండి. మీరు చేస్తుంటే తెలిసిపోతుంది ఎన్ని పడతాయి, చూసి చూసి మీరు ఇది అడ్జస్ట్ చేయొచ్చు. ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటారండి. పచ్చిమిర్చి ఆరు తీసుకున్నాం కదా, దాని కారం తగినంత తీసుకొని అన్నీ బాగా లోపలికి పెట్టేసి ఇప్పుడు మనము ఆయిల్ కూడా అంటించేసినాం కదా వంకాయలకి. మనము గ్యాస్ మీద ఇలా ఒక జాలరీది వస్తుంది కదా, ఇలాంటిది పెట్టండి. ఇలాంటిది పెట్టి ఇలా కాల్చుకోండి. మీకు ఎలా అనుకూలం మీ ఇంట్లో చూసుకొని ఇలా కాల్చుకోండి. నీట్గా వంకాయని రెండు పక్కల తిప్పుతూ కాల్చుకోండి. హుషారుగా చేయి కాల్చుకునేరు. ప్లక్కర్ తీసుకోండి, తీసుకొని పట్టుకోండి. లేకపోతే నేను ఇలా జాలరీ పట్టుకున్నాను కదా, దాన్ని పట్టుకుని హ్యాండిల్ ఉంచండి. హ్యాండిల్ పట్టుకొని కూడా తిప్పుతూ కాల్చుకోవచ్చు. నీట్గా మొత్తంగా అంతా కాలాలండి. నిదానంగా కాల్చుకోండి బాగా. హై ఫ్లేమ్లో ఉంటే బాగా కాల్చుకోండి. పైన నల్లగైనా భయపడే అవసరం లే, లోపల ఏం కాదు. లోపల అలాగే మగ్గుతుంది, గుజ్జంతా బాగా మగ్గాలి. ఇక్కడే వంకాయలు మనము పూర్తిగా కాల్చేసుకోవాలి. ఇంక అక్కడ ఉడికేది ఏమి ఉండదు కాబట్టి ఇక్కడే కాల్చుకోవాలి నీట్గా. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువ చేసుకుంటారు. మనం చిన్న వంకాయలు అవి కదా చేసుకుంటూ ఉంటాము. ఈసారి ట్రై చేయండి ఇలాంటి వంకాయలతో. దీంట్లో గుజ్జు ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది బాగా కాల్చుకోండి. దీంట్లో పుచ్చు సామాన్యంగా రాదు, చూసి నీట్గా కొనుక్కునేటప్పుడే మీరు మంచిగా తెచ్చుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా ఆయిల్ అంటించుకోండి కదా పైన స్కిన్ వేయడానికి. టమాటాలు కూడా బాగా చుట్టూ తిప్పి తిప్పి కాల్చుకుందాము. లోపల గుజ్జంతా బాగా కాగాలండి వేడిగా. పైనంతా బాగా నల్లబడిందంటే మనకి లోపల ఉడికినట్లు అర్థము. నేను నిదానంగా చూపిస్తున్నాను. ఇలా బాగా కాల్చుకోండి, తిప్పుతూ కాల్చుకుంటే బాగుంటుంది. ఇది కాల్చుకొని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది స్మోకీ ఫ్లేవర్తో. మీరు తప్పకుండా నేను చూపించిన విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి వెరైటీ ఉంటుంది కదా, ఎప్పుడు ఒకే రకం కాకుండా ట్రై చేయండి. చూడండి బాగా వంకాయ కాలిపోయింది. ఇప్పుడు ఇట్లా చీల్చేసి అందులో పెట్టిన పచ్చిమిర్చి వెల్లుల్లి తీసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసినప్పుడు వంకాయ పుచ్చు ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. చెక్ చేయండి బాగా.
చేసి పుచ్చుంటే తీసేయండి, పడేయండి. దాన్ని నీట్గా చెక్ చేసుకొని, సామాన్యం పుచ్చే రాదు ఇది వంకాయ. ట్రై చేయండి అట్లా బాగా. ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని చేయి అద్దుతూ పైన స్కిన్ని తీసేయండి అన్నిటిది. ఎట్టి పరిస్థితుల్లో మీరు వంకాయ కానీ టమోటా కానీ మళ్ళీ నీళ్ళలో కడగద్దండి. నీళ్ళు చేయికి అంటించుకొని తీయండి, కానీ అవి కడిగేకపోద్దండి. కడిగితే మన టేస్టే చేంజ్ అయిపోతుంది. ఇలాగే ఉండాలి పైన అంతా. చూడండి ఇలా బాగా ఇంకా ఎంత బాగా ఉడికింది చూడండి, లోపల మీకు చూపిస్తున్నాను. పైన కాడ కోసేసుకుందాము. ఇందులో కూడా పచ్చిమిర్చి వెల్లుల్లి ఏం పెట్టినా అన్నీ బయటకు వచ్చేసాయి. ఇట్లా కట్ చేసుకున్నాడు అది తీసి పడేయండి, అదేం అవసరం లేదు. ఇంకా వంకాయని టమాటా ఎక్కడ కడగరాదు. మీరు చేయికి తేమ చేసుకొని పైన స్కిన్ వల్ చేసుకోండి. ఇలా ఫోర్క్ సహాయంతో కానీ నైఫ్ సహాయంతో కానీ నీట్గా సన్నగా కట్ చేసేసుకోండి. వేడిగా ఉంటుంది, చూసి కొంచెం చల్లారిన తర్వాత అయినా చేసుకోండి. అంతే, అంతా మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టుకుందని తిరుగుబాటు పెట్టి దానికి ఏమేమి కావాలో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. వంకాయ చట్నీ కాకుండా బజ్జీ కాకుండా ఇలాంటివి చేసుకోండి. బంగ్ బెంగన్ కా బర్తా అని చాలా బాగుంటుంది. ఈ వంకాయలు దొరికినప్పుడు లావు వంకాయలు తెచ్చుకోండి. తెచ్చుకొని తప్పకుండా ఇలాంటి వంట ట్రై చేయండి. నూనె వేసేసినాం కదా, ఆయిల్ వేడెక్కిన వెంటనే ఏమేమి జీలకర్ర ఆవాలు అన్నీ వేసేసుకుందాం పోపు దినుసులు. వేడెక్కింది కదా, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. పచ్చి కరివేపాకు వేసుకోండి, ఇలా చుంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే రెండు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి సన్నగా పెట్టుకున్నాను. మీరు బెంగన్ కా బర్తా తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయలు ముక్కలు వేసుకున్నా కూడా పైన బాగుంటుంది కొన్ని. ఇలా ఫస్ట్ ఇలా వేసేసుకోండి. మనము వంకాయలో పెట్టి కాల్చుకున్నాం కదా పచ్చిమిర్చి వెల్లుల్లి, ఇలా రోట్లో వేసుకొని దంచుకునేయండి. ఇప్పుడు ఆ టమాటాలు కూడా మగ్గిండి కదా, అవి కూడా కట్ చేసుకున్నాను కదా స్కిన్ తీసి. ఉల్లిగడ్డలు కూడా పచ్చివాసన పోయినాయి, చాలా ఎర్రగా మగ్ కాల్చే అవసరం లేదు ఉల్లిపాయల్ని వేయించేది. ఇంత మాత్రం వేయించుకొని ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు కొద్దిగా వేగితే చాలు, అప్పుడే ఉడికినాయి కాబట్టి. అందులోకే పచ్చిమిర్చి వెల్లుల్లి వేసేసుకొని అది కూడా బాగా ఆయిల్లో మగ్గనిద్దాము. ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. నేను పచ్చిమిర్చి దంచేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, రెండు రాళ్ళు ఉప్పు, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు పొడి మసాలాలు పసుపు, కారము, ఉప్పు వేసుకుందాము. ఉప్పు కొంచెం వేసుకున్నాను, కారము కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోండి, బాగుంటుందండి. ఇంతే మసాలాలు, ఎక్కువ అవసరం లేదు, కొద్ది కొద్దిగా వేసుకోండి. బాగా కలపండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేలాగా. చూడండి నీట్గా అన్నీ మగ్గిపోయినాయి, మనకు అప్పుడు ఆయిల్ వస్తుంది బయటికి, టమాటా జ్యూస్ అంతా. ఇలా బాగా మగ్గనీయాలి కొంతసేపు ఆయిల్లోనే.
ఇప్పుడు ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఈ వంకాయని వేసుకుందాము. వంకాయ కూడా బాగా కాలిన వాసనతో మంచి రుచిగా ఉంటుందండి. ఇది స్మోకీ ఫ్లేవర్ ఉండాలి. వంకాయని కడగకూడదని చెప్తున్నాను కదా, అందుకే పదే పదే నేను. పైన స్కిన్ ఒకటి చెయ్యి తేమ చేసుకొని ఒలిసేసుకోండి. బాగా ఇలా అంతా ఉప్పు కారం పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుతుందండి. గుప్పెడంత కొత్తిమీర వేసుకోండి. కొంచెం కొత్తిమీర ఎక్కువే పడుతుంది దీనికి, వేసుకుంటే బాగుంటుంది. బాగా చిన్నగా చాప్ చేసి కొత్తిమీర కూడా వేసి అది కూడా బాగా కలుపుకుందాము. నేను చూపించిన విధంగా బాగా ఇలా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్కి కంపల్సరీ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి అంత ఫ్లేవర్స్ బాగా ఒక పట్టేలాగా పెట్టేసుకున్నాము. ఇంతే అండి, బెంగన్ కా బర్తా రెడీ. కాల్చేకే టైం పడుతుంది, ఇంకేం అవసరం లేదు, ఎక్కువ టైం ఏమి ఉండదు. వంకాయ అంతా ఇలా వంకాయ ఎక్కడన్నా ఉంటే గడ్డగా మీకు ముద్దలుగా స్మాష్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.